కన్నెపిల్లలందరూ కూడా గొబ్బిళ్ళు పెడతారు. గొబ్బిళ్ళు అంటే ఆవు పేడ ముద్ద చేసి సర్వసాధారణంగా పూజకి ఉపయోగించని బంతి పూలను ఉపయోగించి పూజ చేస్తారు. ఆ పూజ చేసేటప్పుడు వాళ్ళు తమ అభ్యున్నతిని కోరి పాటలు పాడుతూ ఆ గొబ్బిళ్ల చుట్టూ ప్రదక్షిణం చేసి చిట్ట చివర్లో వాటికి ఆ పులగాన్ని నైవేద్యం చేస్తారు. పులగాన్ని నైవేద్యం చేయడం ఎందుకు అంటే మూలాధార చక్రమునందు అధివసించి ఉండేటటువంటి దేవతాస్వరూపానికి ఈ పులగం అత్యంత ప్రీతిపాత్రమైన పదార్థం. లలితా సహస్రనామ స్తోత్రాన్ని పరిశీలిస్తే ఈ విషయము అవగతమవుతుంది. ఆ పులగం వండేటప్పుడు కూడా పొట్టు కలిగినటువంటి పెసరపప్పు, బియ్యం, ఆవు పాలు, ఆవు నెయ్యి, అలాగే మిరియాలు, జీలకర్ర, సైంధవ లవణం, కొబ్బరి ముక్కలు మొదలైన పదార్థములు వేసి వండుతారు. అది అత్యంత సువాసనాభరితమై శ్రేష్టమైనటువంటి పదార్థం. దాన్నే ఆవు పేడ యందు శ్రీ మహాలక్ష్మి ఉంటుంది అని మనకి మహాభారతం చెప్తోంది కనుక ఆ గొబ్బిళ్ళకి నైవేద్యం పెట్టి ఆ పదార్థాన్ని తినిపిస్తారు. ఎందుకు తినిపిస్తారు అంటే పులగాన్ని తిన్న కారణం చేత మూలాధార చక్రమునందుండేటటువంటి దేవత ప్రసన్నురాలవుతుంది. ఆవిడ ప్రసన్నురాలైతే సరస్వతీ కటాక్షం, ఎముకలకు పుష్టి.